Welcome to Mee T V News. నేను ప్రసాద్.
మీరు చూస్తున్నది Mee T V News. Motivate, educate, entertain.
Kalwakurthy నియోజకవర్గంలో మన రాష్ట్ర మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కల్వకుర్తి పట్టణంలో పర్యటించారు. పలు అభివృద్ధి కార్యక్రమాలకి శంకుస్థాపన, కొన్ని ఓపెనింగ్ చేశారు. అట్లాగే దాదాపుగా నలభై ఐదు నుంచి నలభై ఆరు కోట్లు ఖర్చు పెట్టి అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన కార్యక్రమంలో ఆయన చీఫ్ గెస్ట్గా పాల్గొన్నారు. దాదాపుగా కల్వకుర్తి పట్టణంలో ఆర్డీఓ ఆఫీస్ కానీ, ఒక స్కూల్ బిల్డింగ్ కానీ, అట్లాగే మినీ స్పోర్ట్స్ స్టేడియం కానీ, చాలా వరకు మంచి మంచినీటి సరఫరా కోసం కూడా కొన్ని ప్రాజెక్టులు డెవలప్ చేసుకుంటూ అభివృద్ధి కార్యక్రమాల కోసం ఆయన నిన్న పాల్గొని అవి ఓపెన్ చేసి కొన్ని అట్లాగే ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మంత్రి గారు మాట్లాడుతూ కాంగ్రెస్ గవర్నమెంట్ ఏర్పడి దాదాపుగా ఎనిమిది నుంచి పది నెలలు అయిపోతున్న సందర్భంలో ఇచ్చిన మాట ప్రతి మాట కూడా మేము నిలబెట్టుకునే ఆలోచన విధంగానే ముందుకు వెళ్ళే ప్రయత్నం చేస్తున్నాము. అట్లాగే రాష్ట్ర ప్రజలందరూ కూడా కాంగ్రెస్ని ఈరోజు స్వాగతిస్తూ కూడా మాకు వాళ్ళు చాలా వరకు కూడా మాకు ఒక ఒక రకంగా చెప్పాలంటే కల్వ ఈ కల్వకుర్తి నియోజకవర్గ పట్టణ ప్రజలు కూడా దాదాపుగా అభివృద్ధి కార్యక్రమాలలో కార్యక్రమాలలో భాగంగానే నిన్న ఎమ్మెల్యే గారు గురించి చెప్తుంటూ ఎమ్మెల్యే గారు కూడా కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు అభివృద్ధి కార్యక్రమాలు రావాలి, మాకు ఇవి కావాలి, ఇవి చేయించుకోవాలి, ఈ ప్రాంతానికి చెందిన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ ప్రాంతం వారు అయినందుకు మాకు మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు జరగాలని పట్టుబట్టి దాంతో ఆ ఒక్క విషయాన్ని కూడా ఆయన నిన్న ప్రస్తావించడం జరిగింది. అట్లాగే ఈ ప్రాంత ప్రజలందరూ కూడా మంచిగా అంటే దాదాపుగా దీని డెవలప్మెంట్స్ అభివృద్ధి దిశగానే మేము తీసుకెళ్లే ప్రయత్నంలో భాగంగా దాదాపుగా నలభై ఆరు కోట్ల పైచిలకు ప్రాజెక్టులని ఈ ప్రాంతానికి తీసుకురావడం జరుగుతుంది. దాదాపుగా మరికొన్ని నెలల్లోని కూడా అత్యధికంగా నిరుద్యోగ యువత కోసం కూడా మేము స్కిల్ డెవలప్మెంట్ అలాంటి కార్యక్రమాలు కూడా యువతను కూడా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నంలో, అట్లాగే రైతుల కోసం ఏదైతే రుణమాఫీ చెప్పుకుంటూ వస్తున్నా ఆ సందర్భంలో మేము ఎయిటీ పర్సెంట్ సక్సెస్ అయిన ఎయిటీ పర్సెంట్ సక్సెస్ అయిన ఇంకొక ట్వంటీ పర్సెంట్ అంటే ఇంకొక ఇరవై శాతం రైతులు మిగిలి ఉన్నారు. వాళ్ళు కూడా మేము హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేసేలా ఇప్పటికి కూడా మేము కొన్ని ఆలోచన విధానంతోనే ముందుకు వెళ్ళే ప్రయత్నం చేస్తున్నాము. మొన్న జరిగిన క్యాబినెట్లో కూడా ఈ రైతులు కూడా మొన్న బడని వారికి రుణమాఫీ కానీ వాళ్ళకు కూడా మేము అతి త్వరలో కూడా ఒక తీపి కబురు అందించే ప్రయత్నంలోనే మేము ముందుకు వెళ్తున్నాం. అట్లాగే ఇప్పటివరకు కూడా కార్యక్రమం దిశగా తీయడంలో మేము కూడా పని మా రేవంత్ రెడ్డి చాలా చూపుతోని చాలా కార్యక్రమాలకి శ్రీకారం చుట్టి ఈ ప్రాంతాన్ని కానీ ఈ తెలంగాణ ముఖ్యమంత్రిగా ఆయన ఎన్నో కార్యక్రమాలు తీసుకొచ్చే ప్రయత్నంలో మేము అందరం కూడా చాలా బిజీ బిజీగా ఉన్నాం. రాష్ట్ర ప్రజలందరూ కూడా ఈ దసరా ఉత్సవాలను చాలా సంతోషంగా జరుపుకోవాలని రాష్ట్ర ప్రజలందరినీ ఆయన కోరుతూ మరొకసారి కల్వకుర్తి పట్టణంలో మీరు ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ రెడ్డి గారిని ఒక మంచి నాయకుడిని గెలిపించుకున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది, చాలా గర్వంగా ఉంది. ఆయన ప్రతి క్షణం కూడా పేద ప్రజల కోసం పలు అభివృద్ధి కార్యక్రమాల కోసమే మా క్యాబినెట్లో కానీ మేము కలిసిన ఎక్కడైనా సరే ముందు కల్వకుర్తి పట్టణ ఈ కాన్స్టిట్యున్సీ ఈ నియోజకవర్గ ప్రజల గురించి ఆయన ప్రతి క్షణం ఆలోచిస్తున్నానని నేను సభలో ఆయన విషయం కూడా ప్రస్తావిస్తూ ఇక్కడ ఉన్న రాష్ట్ర ప్రజలు కానీ కలు ఇక్కడ ఉన్న రాష్ట్ర ప్రజలు కానీ కల్వకుర్తి నియోజక ప్రజలు కూడా చాలా అదృష్టవంతులుగా ఆయన ఒకసారి గుర్తు చేస్తూ ఈ ప్రజలకు అందరికీ కూడా దసరా శుభాకాంక్షలు చెప్తూ మరీ అభివృద్ధి మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలతో మేము ముందుకు వస్తాము. ఇవన్నీ మళ్ళీ దీంట్లో ఓపెనింగ్ కూడా ఇదే కార్యక్రమానికి నేనే వస్తాను, నేనే ఓపెన్ చేస్తానని ఆయన సగర్వంగా చెప్పడంతో ఇక్కడ ప్రజలందరూ.
అదేవిధంగా కల్వకుర్తికి విచ్చేసిన తర్వాత చాలా కార్యక్రమాలు ఇక్కడ ఉన్నాయి. మనం ఇక్కడ ఉన్నటువంటిది ఇరవై మూడు కోట్లతోటి అమృతం ఇప్పుడే వారి స్వహస్తాలతోటి ఇక్కడ మరి కొబ్బరికాయ కొట్టేసేసి మరి దీన్ని ఫౌండేషన్ వేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఇరవై నాలుగు ఈ మున్సిపాలిటీలో ఉన్నటువంటి కుల సంఘాలకు సంబంధించినటువంటివి నూట ఏ కోటి ఏడు లక్షలకు సంబంధించి మరి వారికి అన్ని ఇరవై నాలుగు కమ్యూనిటీ హాల్స్ కూడా మరి ఇవ్వడం జరిగింది. మరి స్టెప్ బై స్టెప్ ఈ మూడు నాలుగు సంవత్సరాలలో వాళ్ళందరినీ కూడా కంప్లీట్ చేస్తాం. వారు ఈరోజు ఫౌండేషన్ పెద్దలు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు వేయడం జరిగింది. అదేవిధంగా అదేవిధంగా కొన్ని ఆటలకు సంబంధించి అక్కడ కోర్ట్స్ కూడా వేసుకోవడానికి వారి స్వహస్తాలతోటి ఈరోజు ఫౌండేషన్ మరి వేసుకోవడం జరిగింది. దాదాపుగా కోటి ముప్పై లక్షల రూపాయలు దానికి శాంక్షన్ అయి ఉన్నది. అదేవిధంగా చాలా శుభ పరిణామం, ఇక్కడ స్కూల్లో హై స్కూల్ను మరి ఇప్పుడే ఒక పది నిమిషాల కింద మరి ఫౌండేషన్ వేసుకొని ఇక్కడ రావడం జరిగింది. పెద్ద మనసుతోటి నిజంగా కూడా వారికి ఎంత సహనంగా ఉంటారో ఈ ఒక్క మాట చెప్పాలంటే మీకు గుర్తుండకపోవచ్చు సార్, నేను మళ్ళీ చెప్తా ఉన్నాను. ఇక్కడ మీ డబ్బులతోటి, సొంతం గవర్నమెంట్ కాదు, మీ డబ్బులతోటి ఇక్కడ పైపులు వేస్తే ఆ రోజులలో ఇక్కడ నీళ్లు ఉండేది కాదు. నేను కొత్తగా ఎమ్మెల్సీగా అయినాను, అసలు వచ్చిన మూడు కోట్ల రూపాయలు అప్పుడు ఉంటే కూడా ఆ సిడిఎఫ్ ఉంటే ఆ ప్రతిదీ బోరు కావాలి, బోరు వేస్తూ బోరు వేస్తా పోతున్నాం, పడేటి పడకపోతుండే, అప్పుడప్పుడే మిషన్ భగీరథ వస్తుందని చెప్పేసి రా వాటర్ వస్తే అదే చాలు మాకు ఈ నీళ్లు మేము ఏదో విధంగా వాడుకుంటామని చెప్పేసి వస్తే సార్ని అడిగిన వెంబడే మరి ఇక్కడ పైపులు ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఆ రోజు ఆ పైపులు కొనేటువంటి పరిస్థితి లేకుండే ఆ రోజు ఇక్కడికి ఇచ్చి పెద్ద మనసుతోటి ఎన్నో విధాలుగా ఈ కల్వకుర్తి కూడా ఉపయోగపడ్డారు. ముఖ్యంగా ఈ కేఎల్ఐ కాలువను వారు దగ్గరుండి చేయించారు. ఈ మాట చెప్పలేం కానీ ఆ ప్రభుత్వంలో ఉన్నప్పుడు వారు కూడా ఉన్నారు. ఆ టైంలో దగ్గరుండేసి కేఎల్ఐ ద్వారా నీళ్లు ఈ కల్వకుర్తికి రావడానికి వారి పెద్ద సహకారం చేసింది. ఈ రోజు రైతులు ఆనందంగా ఉన్నారంటే ముప్పై నాలుగు వేల ఎకరాలు ఈ రోజు పారుతున్నాయి మొత్తం కల్వకుర్తి మండలంకి సంబంధించినటువంటి ఈ గ్రామాలకు. అదేవిధంగా వారి సహకారంతో ఈ మధ్యన కూడా ఈ కేఎల్ఐకి కొంతమందికి రైతులకు డబ్బులు ఇవ్వలేదని చెప్పేస్తే వారు కూడా సహకరించినారు. అదేవిధంగా ఫైనాన్స్ మినిస్టర్ గారు, అదేవిధంగా మన ప్రాంతవాసి అయినటువంటి రేవంత్ రెడ్డి గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా సహకరించి మరి ఆ రైతులకు డబ్బులు కూడా ఇప్పించడం జరిగింది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత. మరి ఇప్పుడు కూడా మేము అడుగుతున్నాం సార్, ఒక రిక్వెస్ట్ ఉంది. ఇక్కడ ఆర్టీఓ ఆఫీసు ఉన్నది ఆర్డీఓ ఆఫీస్ మాకు కావాలి. అది మీరు పెద్ద మనసుతోటి ఇక్కడ చాలా పెద్ద టౌన్ ఇది, బాగా ఎదుగుతున్నటువంటిది, పెరుగుతూ ఉంది, బాగా డెవలప్ అవుతుంది. మరి అది కంజెస్టెడ్ గా ఉంది కాబట్టి ఎక్కువ మిమ్మల్ని ఇక్కడ కోరికలు కోరతలేము సార్. ఆర్డీఓ ఆఫీస్ మాత్రం కంపల్సరీగా మీరు చేయాలి సార్. గౌరవ ముఖ్యమంత్రి గారు ఇక్కడికి వచ్చినప్పుడు ఇక్కడ ఆర్అండ్బి బిల్డింగ్ కూడా ఇస్తామని చెప్పారు. నేను మీ దగ్గరికి తీసుకొస్తాను సార్. అవి ఏవైతే ముఖ్యమంత్రి గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రామిస్ చేస్తున్నారో మీరు గౌరవ మంత్రిగా మీరు మాకు సహకరించినట్లయితే, వాటిని చేయించినట్లయితే మీకు ఎల్లవేళలా ఈ కల్వకుర్తి ప్రాంతవాసులందరూ కూడా మరి ధన్యవాదాలు చెప్పుకుంటాం సార్. ఎందుకంటే మీకు రుణపడి ఉంటామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీరు ఈ ప్రాంతాన్ని డెవలప్ చేయడం కోసానికి మీరు ప్రతి నిమిషం మేమైతే ఎట్లయినా తప్ప సార్, మేము ఏం అడుగుతలేం, ఈ కల్వకుర్తి డెవలప్మెంట్ కోసమే అడుగుతున్నాం. మరి అది దానికి సహకరించాల్సిందిగా కోరుతూ, ముఖ్యంగా అందరూ కూడా చాలా సంతోషపడాలి. పెద్దలు పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు, రెవెన్యూ శాఖ మంత్రులు సార్ మీరు రావాలి అని చెప్పేసి ముఖ్యంగా ఇంకొకటి కూడా ఉంది, మనం అయినా చిన్న ఎంప్లాయీస్ అయినా కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అక్కడ ఉన్న ఎంఆర్ఓ గారు సార్ చాలా మంచి వ్యక్తి సార్ అంటే నాకు సార్ గురించి తెలుసు, చాలా మంచి వ్యక్తి సార్, మా మా ప్రాంతవాసి, సార్ని పిలిస్తే బాగుంటుంది అని చెప్పేసి ఆమె మొదటకు పోయి పిలిచింది. సరే పోయిన తర్వాత వస్తామని చెప్పితే మంచి మనసుతోటి వస్తామని చెప్పి చెప్పినారు. అక్కడ ఇనాగ్రేషన్ ఎంఆర్ఓ ఆఫీస్ చేసుకొని ఇక్కడికి రావడం అయింది. మరి ధన్యవాదాలు సార్. మా మా కల్వకుర్తి ప్రాంత వాసులందరూ కూడా ఈరోజు చాలా హ్యాపీగా ఉన్నారు. ఎందుకంటే దాదాపుగా నలభై మూడు కోట్ల ముప్పై రెండు లక్షల రూపాయలు మీ చేతుల ద్వారా ఇక్కడ ఫౌండేషన్ కల్వకుర్తి టౌన్ లో చేసుకోవడం జరిగింది సార్. మేము మీకు అదేవిధంగా మా క్యాబినెట్ మొత్తాన్ని కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం సార్. అదేవిధంగా ఇప్పుడు పెద్దలు ఒక రెండు నిమిషాలు ఎందుకంటే చేస్తున్నారు కాబట్టి ఇవన్నీ కూడా మనకు వారి ఆశీర్వాదాలు ఉండాలి. ఎక్కువ కోరికలు నేనేం కోరలేదు, ఆ ఉన్నది ఒకటి మాత్రం చేస్తారని నేను భావిస్తూ ఇప్పటికే ఒక్కొక్కటి అడుగుతున్నప్పుడు కలెక్టర్ గారితో పక్కకే ఉన్నారు కలెక్టర్ గారు కూడా వారితోటి కారులో అడుగుతున్నాయన్నీ కూడా నేను శాంక్షన్ చేయాలని చెప్పి చెప్తున్నారు. పెద్ద మనసుతోటి వారికి మంచి మనసు ఉంది, ఈ ప్రాంతం బాగా తెలుసు, ఈ ప్రాంతంలో ప్రతి ఇంచు కూడా తెలిసినటువంటి వ్యక్తి ఈ ప్రాంతం డెవలప్మెంట్ కోసానికి కట్టుబడి ఉంటారని చెప్పేసి నేను భావిస్తూ మరి ఒకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ పెద్దలు రెవెన్యూ శాఖ మంత్రులు గౌరవనీయులు పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతాము.
సభకు నమస్కారం. స్థానిక శాసనసభ్యులు, మిత్రులు, మున్సిపల్ చైర్పర్సన్ గారికి, ఆనందానికి, అధికారులకు, మున్సిపల్ చైర్పర్సన్, మున్సిపల్ కమిషనర్ గారు, అధికారులు చాలామంది ఉన్నారు, ముఖ్య పుర ప్రముఖులు ఉన్నారు, కౌన్సిలర్లు ఉన్నారు, మీడియా మిత్రులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. ఈరోజు కల్వకుర్తి కాన్స్టిట్యున్సీలో సుమారు నలభై నాలుగు నలభై ఐదు కోట్లతో కొన్నిటికి శంకుస్థాపనలు చేసుకున్నాం, కొన్ని ఓపెనింగ్లు చేసుకున్నాం. ప్రధానంగా ఒక ఎంఆర్ఓ ఆఫీసు, ఒక తాగునీరు ప్రాజెక్టులు, ఒక stay stadium, upgraded high school నుంచి జూనియర్ కాలేజీకి, అదే రకంగా కల్వకుర్తి టౌన్లో మౌలిక వసతులకు సంబంధించి డ్రైన్లు, రోడ్లు, అడిషనల్ స్కూల్ రూమ్స్, ఇలా అనేక కార్యక్రమాలు సుమారు నలభై నాలుగు నలభై ఐదు కోట్లతో శంకుస్థాపనలు, ఓపెనింగ్లు చేసుకోవడం జరిగింది. ప్రధానంగా స్థానిక శాసనసభ్యులు మీరు మిత్రులు కసిరెడ్డి అన్న నాకు ఈ రోజు నుంచి పరిచయం కాదు, కార్యదీక్షపరుడు, ప్రజలకే మంచి చేయాలని నిత్యము తప్పించిపోతుంటాడు. ఏ మంత్రి దగ్గరికి వచ్చినా, ముఖ్యమంత్రి గారి దగ్గరికి వచ్చినా ఈ నియోజకవర్గ అభివృద్ధి కోసం, ఈ ప్రజల బాగోగుల కోసం నిత్యము తప్పిస్తాడు. ఇటువంటి మంచి ఎమ్మెల్యేని మీరు ఎన్నుకున్నందుకు ఈ నియోజకవర్గ ప్రజలకి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ ఈ జిల్లాకు సంబంధించిన శాసనసభ్యులు, ఈనాడు తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి గారు. స్థానికంగా ఈ మధ్య గౌరవ ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడు ఎమ్మెల్యే గారు ఈ స్థానిక సమస్యలు కొన్ని చెప్పారు, వాటిని తప్పకుండా చేస్తామని చెప్పారు గౌరవ ముఖ్యమంత్రి గారు. వాటన్నిటినీ ఫాలోఅప్ చేయడంతో పాటు నా శాఖకు సంబంధించిన ఒక ఆర్డీఓ ఆఫీసు కావాలని అడిగారు. తప్పకుండా ఈ ఫైనాన్షియల్ ఇయర్లోనే ఆర్డీఓ ఆఫీసుని శాంక్షన్ చేసి మళ్ళీ ఓపెనింగ్కో దాని ఫౌండేషన్కో ఇక్కడికి వస్తానని కూడా ఈ వేదిక మీద నుంచి మీకు తెలియజేస్తున్నాను. ఈనాడు రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితి ప్రత్యేకంగా నేను చెప్ప నేను చెప్పనవసరం లేదు. మార్పు కావాలని, అది ఇందిరమ్మ రాజ్యంతోనే సాధ్యమని మీ అందరి కష్ట ఫలితమే ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ రాజ్యం. ఈ ప్రకారం నిరుద్యోగ తమ్ముళ్లకు, రైతన్నలకు, ఆడబిడ్డలకు, బడుగు బలహీన దళిత గిరిజన మైనారిటీలకు ప్రతి మాటని ఆర్థికంగా అనేక ఇబ్బందులు ఉన్నా ఉన్న దాంట్లో సరిపెడుతూ వ్యూహాత్మకంగా అనేక మంచి కార్యక్రమాలు ఎన్నికల ముందు ఏవైతే ఆరు గ్యారంటీలు ఇచ్చామో ఈ ఆరు గ్యారంటీల్లో చిత్తశుద్ధితో ఇప్పటికే ఐదు గ్యారంటీలు పూర్తి చేశాం. భవిష్యత్తులో చెప్పనే కూడా చాలా చేయాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా రైతన్నల విషయంలో రైతులకు రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తామని చెప్పి దీంట్లో భాగంగా ముప్పై ఒక్క వేల కోట్ల కోట్ల రూపాయలు అవసరం ఉంటే ఇరవై ఏడు రోజుల్లో పద్దెనిమిది వేల కోట్లు రైతన్నుల ఖాతాలో జమ చేసింది మన ప్రభుత్వం, ఇందిరమ్మ ప్రభుత్వం. ఇంకా పదమూడు వేల కోట్లు రైతన్నలకు ఇవ్వాల్సిన మాట నిజం. వివిధ కారణాల చేత లేట్ అయిన మాట వాస్తవం. రాబోయే కొద్ది రోజుల్లో గత ప్రభుత్వంలాగా మాటలు చెప్పకుండా ఆ మిగిలిన పదమూడు వేల కోట్లు కానీ ఇంకా అవసరమైతే ఒక నాలుగు ఐదు వందల కోట్లు ఎక్కువైనా రైతన్నలకు తప్పకుండా ఈ ప్రభుత్వం ఇవ్వటానికి సిద్ధంగా ఉంది. అదే రకంగా ధరణిని ప్రక్షాళన చేయటం, రెండు వేల ఇరవై నాలుగు ఆరు ఆరు చట్టాన్ని కూడా అతి కొద్ది రోజుల్లో తీసుకురాబోతున్నాం. ఏదైతే కుటుంబ స్మార్ట్ కార్డు ఉందో ఆల్రెడీ పైలట్ ప్రాజెక్టుగా ప్రతి నియోజకవర్గాల్లో రెండు చోట్ల రాష్ట్ర వ్యాప్తంగా రెండు వందల ముప్పై ఎనిమిది ప్లేసుల్లో ఇప్పటికే పైలట్ ప్రాజెక్టు చేశారు. ఈ రోజుతో పూర్తయింది. దసరా లోపే మిగిలిన అన్ని గ్రామాలలో ఒక ఒక అద్భుతంగా ప్రతి ఒక్క అర్హులైన వాళ్ళు అనేది కాకుండా పైలట్ ప్రాజెక్టు ఎలా అయితే సేకరించామో కుటుంబ స్మార్ట్ కార్డుని ఇచ్చి ఈ కుటుంబ స్మార్ట్ కార్డులోనే మీ రేషన్ కార్డు కానీ, రేపు మీకు ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలన్నా కానీ, మీ సంక్షేమ కార్యక్రమాలన్నీ మీ హెల్త్ కార్డుతో సహా ఈ స్మార్ట్ కార్డు ద్వారానే మీకు అందించబోతుంది మన ఇందిరమ్మ రాజ్యంలో. అనేక మంది అనేక రకాలుగా అవాక్కులు చవాక్కులు పేలుతుంటారు. వాటన్నిటికీ ఈ ప్రభుత్వం ప్రభుత్వం ప్రజలకు మంచి చేయాలి, చిత్తశుద్ధితో చేయాలని ఆలోచించే ఈ ప్రభుత్వం తప్పక ఆ దిశలో పయనిస్తుంది. పోయే రోజుల్లో ప్రతి మాటని ఇందిరమ్మ ఈ లోపే అర్హులైన ప్రతి వారికి మొదటి విడతగా ప్రతి నియోజకవర్గం నాలుగు వేలు ఇల్లు తగ్గకుండా మన కల్వకుర్తి నియోజకవర్గానికి కూడా ఇవ్వబోతున్నాం. రెండో విడత మళ్ళీ ఇస్తాం, మూడో విడత మళ్ళీ మళ్ళీ ఇస్తాం. ఆనాడు ఇందిరమ్మ ప్రభుత్వంలో ఎలా అయితే ఇచ్చారో ఈ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో కూడా అర్హులైన ప్రతి పేదవాడికి ఇందిరమ్మ ఇల్లు ఇవ్వబోతున్నాం. అంతేకాదు, నిరుద్యోగ యువతకి ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చి కరెక్ట్గా పది నెలలు అయింది. ఇప్పటి వరకే సుమారు అరవై ఒక్క వేల ఉద్యోగాలు నిరుద్యోగ తమ్ముళ్ళకి ఇవ్వటం జరిగింది. ఇంకా పెద్ద ఎత్తున ఇప్పటికే నోటిఫికేషన్లు పిలిచాం, వివిధ స్థాయిల్లో అవి ఉన్నాయి. అవి కూడా నిరుద్యోగ యువతకి ఉద్యోగాలు ఇస్తామన్న మాట ఈ ప్రభుత్వం నిలబెట్టుకోవడానికి సిద్ధంగా ఉంది. చివరిగా మీకు చెప్పబోతుంది ఒకటే, ఆర్థికంగా ఈ రాష్ట్రం అప్పుల్లో ఉన్నా, అనేక వరదడుగులున్నా, ఎన్ని కష్టాలు వచ్చినా పేదవాడి ప్రభుత్వం ఇది, పేదవాడు బాగోగుల కోసం పనిచేసే ప్రభుత్వం ఇది. భవిష్యత్తులో మీకు అండదండలుగా ఉండి చెప్పిన ప్రతి మాటని, చెప్పని అనేక అంశాలని మంచి చేసే కార్యక్రమాలని ఈ ప్రభుత్వం మీకు చేస్తుందని తెలుపుతూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.
మీరు చూస్తున్నది Mee T V News. Motivate, educate, entertain.